అమెజాన్ ప్రైమ్ వీడియో తెలుగు ప్రేక్షకుల కోసం మరో థ్రిల్లర్ వెబ్ సిరీస్ను తీసుకువస్తోంది. అరేబియా కడలి పేరుతో తెరకెక్కిన ఈ సిరీస్లో సత్యదేవ్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. అదిరిపోయే ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదలైంది. అమెజాన్ ప్రైమ్ వీడియో మెల్లగా తెలుగు కంటెంట్ పెంచుతోంది. ఒరిజినల్ తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్ నిర్మిస్తోంది. తాజాగా అరేబియా కడలి పేరుతో మరో థ్రిల్లర్ వెబ్ సిరీస్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తోంది. సత్యదేవ్ లాంటి టాలెంట్ యాక్టర్తో తీసుకొస్తున్న ఈ సిరీస్ ఎంతో ఆసక్తి రేపుతోంది. ఈ సిరీస్ స్ట్రీమింగ్ డేట్, ఇతర వివరాలు ఇక్కడ చూడండి. ప్రైమ్ వీడియో మరో తెలుగు వెబ్ సిరీస్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తోంది. ఈ మధ్యే కీర్తి సురేష్ నటించిన ఉప్పు కప్పురంబు విజయవంతం తర్వాత అమెజాన్ ప్రైమ్ వీడియో ఈ వెబ్ సిరీస్తో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమైంది. దీని పేరు అరేబియా కడలి. ఈ సిరీస్ ఆగస్ట్ 8 నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ సిరీస్లో ప్రముఖ తెలుగు నటులు సత్యదేవ్, ఆనంది ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అరేబియా కడలి ప్రత్యేకత ఏమిటంటే, దీన్ని అవార్డు గ్రహీత, స్టార్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి క్రియేట్ చేయడం విశేషం. క్రిష్ శిష్యుడైన వర్స్ 5 సూర్యకుమార్ ఈ సిరీస్కు దర్శకత్వం వహిస్తున్నాడు. మొత్తం 8 ఎపిసోడ్లుగా రూపొందిన ఈ సిరీస్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని టీం నమ్మకంగా ఉంది. అమెజాన్ ప్రైమ్ వీడియో సోమవారం అరేబియా కడలి ఫస్ట్ లుక్ను విడుదల చేసింది. ఈ పోస్టర్లో సత్యదేవ్, ఆనంది ఇంటెన్స్ మూడ్లో కనిపించారు. పోస్టర్ బ్యాక్గ్రౌండ్లో సత్యదేవ్ జైలు ఊచల వెనుక ఉండటం కనిపిస్తుంది. టైటిల్ చూస్తేనే ఈ సిరీస్ ఒక గల్ఫ్ దేశంలో చిక్కుకుపోయిన వ్యక్తి, అతను ఎలా జైలు పాలయ్యాడు, అక్కడి నుండి ఎలా బయటపడటానికి ప్రయత్నిస్తాడు అనే కథాంశంతో తెరకెక్కిందని తెలుస్తోంది. ఈ సిరీస్ నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. శ్రీనివాసరావు కో క్రియేటర్గా వ్యవహరించిన ఈ షోను First Frame Entertainment Private Limited బ్యానర్పై రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రతిభావంతురాలైన నటి ఆనంది వెబ్ సిరీస్లో నటించడం ఇదే మొదటిసారి. అరేబియా కడలి లో నాజర్, రఘుబాబు, దలీప్ తాహిల్, పూనం బజ్వా, హర్ష్ రోషన్, ప్రత్యూష సాధు, కోట జయరాం, వంశీ కృష్ణ, రవివర్మ వంటి బలమైన సహాయక నటీనటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. పోస్టర్తో పాటు అరేబియా కడలి ఆగస్టు 8, 2025 నుండి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుందని మేకర్స్ ప్రకటించారు. ఈ సిరీస్లో సత్యదేవ్, ఆనంది చాలా ఇంటెన్స్ పాత్రల్లో కనిపిస్తారు. ట్రైలర్, ఇతర వివరాలు త్వరలో విడుదల కానున్నాయి. అరేబియా కడలి అనేది ఒక కల్పిత సిరీస్. పొరపాటున అంతర్జాతీయ జలాల్లోకి ప్రవేశించి జైలు పాలైన ఒక మత్స్యకారుల బృందం కథను ఇది వివరిస్తుంది. మరోవైపు సత్యదేవ్ కింగ్డమ్ మూవీతో త్వరలోనే రానున్నాడు. ఇందులో అతడు నెగటివ్ రోల్లో కనిపించనున్నాడు.
ఈ సినిమా జులై 31న రిలీజ్ కానుంది. మొత్తం మీద అరేబియా కడలి వెబ్ సిరీస్ అత్యంత ఆసక్తికరంగా ఉంది. సత్యదేవ్ మరియు ఆనంది నటనతో పాటు క్రిష్ జాగర్లమూడి క్రియేషన్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.